ఒంగోలులోని మంగమ్మ కళాశాల మైదానంలో హ్యాండ్లూమ్ ఫన్ ఫేర్ తో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ప్రారంభించారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ కు నిర్వాహకులు కోటిరెడ్డి సాదర స్వాగతం పలికారు. అనంతరం ఎగ్జిబిషన్ నందు ఏర్పాటు చేసిన వాటర్ టండల్, జలకన్య, ఫిష్ అక్వేరియంతో పాటు వివిధ రకాల ఉల్లాసాల కోసం ఏర్పాటు చేసిన వాటిని ఆయన వీక్షించారు. ఎగ్జిబిషన్ నందు కొంతసేపు ఉల్లాసంగా గడిపిన ఆయన నిర్వాహకులను ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఒంగోలులో మొట్టమొదటి అండర్ వాటర్ టన్నెల్ జలకన్య పక్షులతో ఏర్పాటు చేసినట్లు వివరించారు. ప్రతి ఒక్కరు రానున్న రెండు నెలల్లో ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్, రాజారెడ్డి, ఏదుపల్లి శివ, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఫన్ ఫేర్ ఎగ్జిబిషన్ని ఈరోజు ఒంగోలులో లాంచ్ చేసుకోవటం జరిగింది. దీన్ని మన కోటిరెడ్డి గారు, అదేవిధంగా రాజారెడ్డి గారు, ఇది శివ, వీళ్ళందరూ కూడా కలిసి ఇది రెండు నెలలు ఇక్కడ ఉండే విధంగా అన్నీ కూడా పెట్టడం కూడా జరిగింది. దీనికి తొంభై నుంచి పంతొమ్మిది వందల తొంభై నుంచి మన కోటిరెడ్డి గారికి ఎక్స్పీరియన్స్ ఉంది ఈ ఫీల్డ్లో. ఇదివరకు జెమినీ సర్కస్ కానీ ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఇదివరకు చేసేవాళ్ళు కోటిరెడ్డి గారే తీసుకురావడం కూడా జరిగింది అప్పుడు. ఇప్పుడు మళ్ళా మనం గతంలో చూసుకుంటే తాజ్మహల్, అదేవిధంగా అమర్నాథ్ ఎగ్జిబిషన్, ఈ రెండు కూడా ఒంగోలులో ఇదివరకు పెట్టి సక్సెస్ఫుల్గా నడిపారు. ఇప్పుడు కూడా ప్రజలు కోసం అని చెప్పేసి ఒక కొత్త రకంగా ఉండాలని చెప్పేసి ఎక్కడెక్కడి నుంచో ఉన్న పక్షులు కానీ, అదేవిధంగా ఫిష్ అక్వేరియం కానీ ఇవన్నీ కూడా పెట్టారు. దీనికి బయట దేశాల నుంచి కూడా జలకన్యలను కూడా తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఒంగోలులో కూడా మనం ఇదివరకు ఎక్కడ కొన్ని దగ్గర సినిమాల్లో చూస్తుంటారు, కొంతమంది మనం వెళ్ళినప్పుడు సింగపూర్ కానీ మలేషియా కానీ అక్వేరియం ఉండేది, సీలో ఉంటుంది అది అక్వేరియము. ఆ అక్వేరియం లాగా ఉండే అనుభూతి చెందే విధంగా ఇక్కడ ఉండే ప్రజలు వచ్చిన వాళ్ళకి సంతోషంగా ఉండే విధంగా అది కూడా పెట్టడం కూడా జరిగింది. అదేవిధంగా మనకు ఇచ్చే లోపల ఇక్కడ కోటి రూపాయలు మేజర్ అమౌంట్ కూడా వీళ్ళు ఇన్వెస్ట్ చేసి మన ప్రజలను కూడా అందరిని కూడా సంతృప్తి పరిచేదానికి అనేక కార్యక్రమాలు కూడా లోపల పెట్టారు. అదేవిధంగా అవుట్డోర్ గేమ్స్ ఉన్నాయి, పిల్లలు చిన్నపిల్లలు వచ్చినప్పుడు వాళ్ళు ఆడుకోవడానికి గేమ్స్ ఉన్నాయి, ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి, అదేవిధంగా ఇంటర్నల్ అన్నీ కూడా పెట్టారు. ఇది తప్పకుండా కూడా ఒంగోలులో ప్రజలందరూ కూడా దీన్ని అన్నీ కూడా అందరూ రండి, చూడండి. కొత్త రకంగా చేసిన ఈ కాన్సెప్ట్ను కూడా అందరూ కూడా వచ్చి ఆ, చూడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నాను.
ఒంగోలుకి పరిచయస్తులమే, మాది పక్కనే గ్రామం. పంతొమ్మిది వందల తొంభై నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాం. జెమినీ సర్కస్ దగ్గర నుంచి మాదే. సర్కస్ పోయిన దగ్గర నుంచి, సర్కస్ అయిపోయినాయి, దాని పరిస్థితి అయిపోయిన దగ్గర నుంచి మళ్ళీ ఈ ఫీల్డ్లోకి వచ్చాము. అక్కడ అమర్నాథ్ యాత్ర, తాజ్మహల్ అనే ఎగ్జిబిషన్స్ పెట్టాం ఆ ఏ వన్ కళ్యాణ మండపం ముందు. అవి మా ఇంట్రడ్యూస్ ఇక్కడ ఒంగోలులో ఒంగోలులో పెట్టినవి అవి. ఆ తర్వాత మళ్ళీ కొత్త కాన్సెప్ట్ తెచ్చాము. ఇప్పుడు ఆ లేడీస్ ఫిలిప్పైన్ నుంచి వచ్చారు. వాళ్ళు సార్ వచ్చిన దాకా ఉండలేకపోయారు, అందుకోసం తీసుకొచ్చాము. ఇప్పుడే షో చూపిద్దామని చూసాము, వీలు కాల వాళ్ళు నిలబడి వెళ్ళిపోయారు, బాగా స్ట్రెయిన్ అయి ఉన్నారు. సార్ తోటి ఇనాగ్రేషన్ చేయించాలనే కోరికతోటి సార్ చేత ఇనాగ్రేషన్ చేయించాము. దీని స్పెషాలిటీ ఏంటంటే మా దగ్గర అండర్ టన్నల్ ఫిష్ అక్వేరియం ఉంది. దాంతోపాటు జలకన్యలని సముద్రంలో ఏదైతే జలకన్యలు ఇది చేస్తారో దాన్ని కూడా షో చేసాం.
అదే ఇప్పుడు ఫన్ఫేర్ ఎగ్జిబిషన్ వీళ్ళు ఇదివరకు ఇక్కడ రెండు చేశారు, రెండు ఇదివరకు పెట్టారు.
అది ఫస్ట్ టైం ఒంగోలులో పెట్టడం. దాన్ని అందరూ ఒంగోలు ప్రజలు బాగా ఎంజాయ్ చేస్తారని, పిల్లలు అందరూ ఎంజాయ్ చేస్తారనే ఒక కాన్సెప్ట్ తోటి మన గ్రామం అనే ఉద్దేశంతో ఒంగోలులో పెట్టడం జరిగింది.
ఇదివరకు జెమినీ సర్కస్ ఉన్నాడంట. పంతొమ్మిది వందల తొంభై నుంచి ఉన్నాడంట. ఇది ఇక్కడ ఇక్కడ పెట్టిన పేర్లు అడుగు.
లేకపోతే ఇంత చిన్న మన ఇది టౌన్ లెక్క ఒంగోలు, మా ఇంత ఎక్స్పెన్సివ్ అవుద్దో కూడా మేము ఊహించలేకపోతున్నాం. ఏదైనా మా ఒంగోలు ప్రజలకు ఒకసారి దీన్ని చూపించాలనే కోరికతోటి.
ఒంగోలు నగరంలో భారీ స్థాయిలో ఈరోజు ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయటం గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి చేతుల మీదుగా ఒంగోలు నగర ప్రజలందరికీ కూడా మంచి ఎంటర్టైన్మెంటు. ఎందుకంటే ఈ ఎగ్జిబిషన్లో పక్షులు పక్షులు వివిధ రకాలమైనటువంటి పక్షులు, వివిధ రకాలమైనటువంటి జంతువులు, అలాగే ఫిష్ అక్వేరియం కూడా ఎక్కడో దుబాయ్లో ఉన్నట్టు ఆ అనుభూతి కూడా ఇక్కడ కలుగుతుంది. ఒంగోలు నగర ప్రజలకి మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చినటువంటి కో రాజారెడ్డి గారికి, కోటిరెడ్డి గారికి, అలాగే ఈదుపల్లి శివ గారికి అందరికీ కూడా ఒకసారి అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఒంగోలు ప్రజలందరూ కూడా ఈ ఎగ్జిబిషన్కి విచ్చేసి పూర్తి ఆనందానుభూతులతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.